నమస్తే, TUF టీవీకి స్వాగతం. ప్రతి క్షణం ప్రజల కోసం అనుక్షణం తప్పించే TUF టీవీకి స్వాగతం. ఈరోజు మనం ఒక వింతను చూడబోతున్నాము. మనందరికీ తెలుసు, ప్రపంచంలో 7 వింతలు ఉంటాయి. మనందరం చూసాము, చదివాము. అయితే ఇప్పుడు 8వ వింతను చూడబోతున్నాము. అలాగే ఈ వింతతో పాటుగా గిన్నిస్ బుక్ రికార్డు కూడా దీని మీద క్రియేట్ చేయొచ్చు. అట్లాంటి ఒక విశేషాన్ని మనం చూడబోతున్నాము. అది ఎక్కడో కాదు, మన hyderabad లోనే ghatkesar లో ఉంది. దాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాము. గత నార్మల్గా అయితే ఏదైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినప్పుడు 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల్లో, లేకపోతే ఎక్కువగా ఎక్కువ 5 సంవత్సరాల్లో కన్స్ట్రక్షన్ పూర్తయి ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. కానీ ఇక్కడ దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల నుంచి ఈ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. అందుకోసమే దీన్ని మనము 8వ వింతగా చేర్చుకోవచ్చు. అలాగే అతి ఎక్కువ కాలం నిర్మాణం జరిగిన బ్రిడ్జిగా మన గిన్నీస్ బుక్ రికార్డులో కూడా ఎక్కించవచ్చు. ఈ ghatkesar ప్రాంతంలో గత 15 సంవత్సరాలుగా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు పాలవుతున్నారు. అలాగే ఇక్కడున్న పరిసర ప్రాంతాల వారు ఈ బ్రిడ్జి ఎప్పుడు పూర్తవుతుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. అలాంటి బ్రిడ్జి నిర్మాణం 15 సంవత్సరాలుగా పూర్తి కాకపోవడంతో ghatkesar ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో గత నెల రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఇది ఎందుకు మరి ఇన్ని విశేషాలు కలిగిన బ్రిడ్జి ఎందుకు ఇన్ని రోజులుగా పెండింగ్లో ఉంది అనేది మనం అడిగి తెలుసుకుందాము. గత 16 రోజులుగా ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి కావాలి, తక్షణమే నిర్మాణ పనులు ప్రారంభం కావాలని చెప్పి ghatkesar ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. వీటికి లోకల్లో ఉన్న జేఏసీ నాయకులు, అలాగే నాడు telangana ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్న మారం లక్ష్మారెడ్డి గారు మనతో ఉన్నారు. ఇన్ని విశేషాలు కలిగిన ఈ బ్రిడ్జి గురించి మనం తెలుసుకుందాం. అసలు ఎందుకు ఇన్ని సంవత్సరాలు పట్టింది, ఇన్ని సంవత్సరాలుగా నిర్మాణం ఎందుకు ఆగిపోయింది, ఇప్పుడు ఈ రిలే నిరాహార దీక్షలు చేయాల్సిన ఆవశ్యకత ఏంటో మనం తెలుసుకుందాం. సార్, ఎందుకు ఈ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు? గత 15 సంవత్సరాలుగా ఈ బ్రిడ్జి నిర్మాణం ఆగిపోవడానికి, అలాగే స్టార్ట్ అవుతూ ఆగిపోవడానికి కారణం ఏంటి?
వాస్తవంగా ఈ బ్రిడ్జ్ 2009లో స్టార్ట్ అయింది. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారు ఉండి వారి ఆధ్వర్యంలో ఇదేతో ప్రారంభించిన తర్వాత కొన్ని రోజులు ఏదో ప్రారంభిస్తారని చెప్పేసి ఏది కూడా ప్రారంభించకుండా కొబ్బరికాయలు కొట్టడం, పూజ చేయటం అంతవరకే దాన్ని ఏదో కీసరలో చేసిండు. దీన్ని ఈ కార్యక్రమాన్ని ఏదో అక్కడ చేసి తర్వాత ఏదో ప్రభుత్వం పడిపోయిన తర్వాత సుధీర్రెడ్డి గారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో గెలిచిండు ఎమ్మెల్యేగా. వారి ఆధ్వర్యంలో కూడా కొన్ని పనులు జరిగిన తర్వాత మధ్యలో ఏదో కరోనా రావటం, మరియు ఇంకో రకంగా ఏదైతుందో బ్రిడ్జ్ నిర్మాణానికి ఏదైతే కాంట్రాక్టరు నాకు సరి అయిన డబ్బులు రాలేదు, సరి అయిన నాకు సరిపోతలేదని చెప్పేసి తను కొంచెం పెండింగ్ పెట్టడం జరిగింది. దాని మీద ఏదో కేసు వేయటం, మళ్ళీ కేసు ఏదైతుందో అప్పుడే ఎమ్మెల్యే ఎలక్షన్స్ రావటం, తర్వాత ఏదో ఎంపీ మళ్ళీ ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారు రావటం జరిగింది. మల్లారెడ్డి గారు ఏదైతుందో కరోనా పీరియడ్లో ఏదో కొంతవరకు టైం అయినప్పటికీ వారు ఏదో కొంతవరకు దీన్ని ప్రోత్సహించి తన ఇంట్రెస్ట్ తీసుకొని ఏదో కార్యక్రమం జరుగుతుంటే బ్రిడ్జ్ ఏదో తొందరగా పూర్తయిందని భావించిన ప్రజలందరికీ నిరాశ కలిగింది. మళ్ళీ ఎన్నికలు రావటం, వారు ఏదో పెట్టుబడి పెట్టి కొంత పని జరిపించిన తర్వాత అది అట్లనే నిలబడిపోయింది. రైల్వే పని ఏదైతుందో ఒక 7 ఏళ్ళు జరిగింది. రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయింది. పూర్తయిన తర్వాత అటు స్టార్ట్ చేయాలని చెప్పేసి మొదలు పెట్టడం, అక్కడి నుంచి అక్కడ కొంత పని జరిగి అది పూర్తి అయినట్టుగా భావించడం, తర్వాత ఇక్కడ స్టార్ట్ చేస్తారని చెప్పి ఈ ఇన్ని కార్యక్రమాలు జరగటం వల్ల ఇది నిర్లక్ష్యానికి ధోరణి వచ్చి పని కాలేదు. కాబట్టి మేమందరం కూడా ఒక జేఏసీగా ఏర్పడి ఒక నిర్ణయానికి వచ్చిన ఏంటంటే ఈ రకంగా అయితే కుదరదు, మేము ఒక కమిటీతో నిరాహార దీక్షలు చేస్తూ ఈ పని ప్రారంభించేసి పూర్తి అయ్యేంత వరకు కూడా నిరాహార దీక్ష చేయాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చినాం. దానికి తోడు ఈ భూబాధితులు ఏదైతుందో వారికి పోతున్న సమస్య కూడా మేము దాన్ని ఆలోచించి మాతో దాన్ని కలుపుకొని వారికి కూడా న్యాయం చేయాలి, వారికి పరిహారం కూడా ఇవ్వాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా పోలీసు వారు ఏదో ఏసీపీ గారు ఏదో ఇంట్రెస్ట్ దీన్ని తీసుకొని ఆర్డీఓ గారికి తర్వాత పై అధికారులందరికీ కూడా చెప్పడం జరిగి వారు ఏదో కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిండ్రు. బ్రిడ్జ్ కాంట్రాక్టర్ని పిలిచి పని ప్రారంభించిండ్రు. తర్వాత బాధితులకి ఏదో డబ్బులు ఏం పరిహారం ఇవ్వకుండానే ఇప్పుడు ఏదో పని డిస్మాంట్లింగ్ చేయడం స్టార్ట్ అయింది. దానివల్ల వారు బాధపడుతున్నారు. మీదికెళ్ళి ఏదో బ్రిడ్జి అవుతుందని చెప్పేసి మాకు నమ్మకం ఉన్నప్పటికీ కాంట్రాక్టర్కు డబ్బులు రాలేదని చెప్పేసి మళ్ళీ ఆగుతుందనే ఒక అనుమానం మీదనే మా జేఏసీ ఒక నిర్ణయం ఉన్నది. తర్వాత కాంగ్రెస్లో ఉన్నటువంటి పెద్ద నాయకులు దీక్షకు రావటం కానీ దీక్షకు సంఘీభావం చెప్పటం కానీ లేదు. స్థానికంగా ఉన్న చైర్మనే కానీ ఇక్కడ ఉన్న కొంతమంది కౌన్సిలర్స్ కూడా ఇక్కడ మాకు సంఘీభావం చెప్పకుండా మేమే పని చేపిస్తాం, మా ద్వారానే అవుతుందని చెప్పేసి అనుకోవటమే తప్పితే ఇక్కడికి వచ్చి మాట్లాడటం కానీ మళ్ళీ అయితే వాళ్ళు ఏం చేపించడానికి పై అధికారులతో ప్రోత్సాహాన్ని కూడా తీసుకుంటలేరు. దీనివల్ల అయితే పబ్లిక్ అందరూ కూడా అయోమయ స్థితిలో ఉన్నారు. దీన్ని మేము జేఏసీ ఏం ఆలోచిస్తున్నామంటే దీన్ని కంటిన్యూషన్ చేయాలన్నా విరమించుకొని ఇంకేమైనా మార్గం ఆలోచించాలనే ఒక నిర్ణయంలో ఉన్నాం. మేము ఈరోజు కూడా కాంగ్రెస్ నాయకులను ఆహ్వానించడం, వచ్చి మీరు చర్చలు జరపండి పని అవుతుందని చెప్పి చెప్తున్నారు. కానీ మేమేదో సాటిస్ఫాక్షన్ లేదు కాబట్టి మాకు ఒక నిర్ణయాన్ని చెప్పినట్టయితే ఒక ఆలోచన విధానాన్ని మార్చుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.
అంటే ఒక్క విషయం ఇక్కడ సార్, మామూలుగా అయితే రాజకీయంగా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతుంటాయి. ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ 14 సంవత్సరాలుగా అధికారులు ఏదైతే బ్రిడ్జ్ మనం ఒక కన్స్ట్రక్షన్ అలాట్ చేసినప్పుడు దానికి ఒక టైం పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్లో కంప్లీట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. అంటే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కొత్త ప్రభుత్వాలు వస్తుంటాయి. దానికి ఈ అధికారులు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం లేదా? ఇక్కడ వాళ్ళు ఎంత మేరకు బాధ్యత వహిస్తున్నారు? అట్లాగే చూస్తుంటే ఏదైనా బ్రిడ్జి నిర్మాణం స్టార్ట్ అయినప్పుడు ల్యాండ్ అక్విజిషన్ ఇంపార్టెంట్. ముందుగా ల్యాండ్ సమీకరించి పక్కన మన క్లియరెన్స్ అవన్నీ తీసుకొని బ్రిడ్జి నిర్మాణం స్టార్ట్ చేయాలి. ఇక్కడ చూస్తుంటే అన్ని షాపులన్నీ అట్లానే ఉన్నాయి, పక్కన యాక్సెస్ కూడా సరిగా లేదు. దీన్ని బట్టి అధికారులు ఎంత వరకు పనిచేస్తున్నారు, వాళ్ళ బాధ్యత దీనిలో మీరు ఎంతవరకు ఉంటుంది అని మీరు భావిస్తున్నారు?
ముఖ్యంగా ఏదైతుందో ఇక్కడ ప్రజలచే ఎన్నుకోబడేటువంటి నాయకులు దీని విషయంలో చాలా శ్రద్ధ చూపాలి. ఎందుకంటే స్థానిక సమస్యలతో పెద్ద మేజర్ సమస్య ఇది. అధికారుల దగ్గరికి పోవటమే కానీ తర్వాత వారికి ఉన్నటువంటి శాసనసభ్యులే కానీ మంత్రులే కానీ ఈ విషయంలో అధికారులను వారిని దీని సమస్యని పరిష్కరించడానికి వాళ్ళని పిలిచి మాట్లాడటం అవన్నీ జరిగితే బాగుంటుందనే మా అభిప్రాయం. మేము ప్రజలుగా బాధపడుతున్నాం కాబట్టి ఒక జాక్ ఏర్పడింది. ఈ జాక్ ఏర్పడింది ఏంది, పని జరుగుతలేదు, అభివృద్ధిలో ఏదైతుందో ghatkesar మున్సిపాలిటీ శిథిలావస్థ స్థితిలో ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము చేస్తున్నాం. అధికారులకు ఏదైతే మాకు అడిగే అధికారం ఎందుకు ఉండదు అంటే పవర్లో గెలిచిన తర్వాత నాయకులు అనిపించుకునే వారు చేయాల్సిన పని అది. పెద్ద నాయకులు ఏదైతే వాళ్ళతో చర్చలు జరిగిన తర్వాత దీనికి ఒక కార్యరూపం చేయాలనేది వాళ్ళ బాధ్యత. అది మా ఉద్దేశం అది అనమాట.
అంటే ఇప్పుడు ఈ 16 రోజులుగా మీరు రిలే నిరాహార దీక్షలు చేస్తుర్రు. దీనికి సంబంధించిన అంటే రెస్పాన్స్ మన ప్రభుత్వ అధికారుల నుంచి కానీ లేకపోతే ఇప్పుడు నాయకుల గురించి దగ్గర నుంచి కానీ ఎలాంటి ప్రతిస్పందన మీరు పొందారు? అంటే దీనికి సంబంధించిన రెస్పాన్స్ ఎలా ఉంది?
సో ఒకటి మాత్రం నిజమండి, అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా ఇక్కడ సంఘీభావానికి రాలేదు. దీక్ష ఎందుకు చేస్తున్నది కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయలేదు. మేము జాక్ ఒక నిర్ణయానికి వచ్చేసి ఒక మెమరాండం తయారు చేసి లోగడతో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు మహేందర్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు, జంగయ్య గారు వీళ్ళంతా నాయకత్వంలో పెద్దగా ఉండి ఊహించుకునే ఉన్నారు కాబట్టి వాళ్ళకి మెమరాండం ఇవ్వడం జరిగింది. తర్వాత బీజేపీ పార్టీ నుంచి ఈటెల రాజేందర్ గారు సంఘీభావం చెప్తూ నేను తప్పకుండా దీనికి ఒక మార్గాన్ని ఆలోచిస్తానని చెప్పడం జరిగింది. కానీ తర్వాత కార్యరూపం ఏం కనబడలేదు. మేమందరికి కూడా మెమరాండంలు ఇచ్చినాం. వారితో దీక్ష చేస్తున్నందుకు ఇక్కడికి వచ్చి సమస్య తెలుసుకొని పరిష్కారానికి మాకు ఏం చూపెట్టలేదు కాబట్టి ఈ దీక్ష ఇలానే కంటిన్యూ అవుతుంది. మా అభిప్రాయం ఏదో దీక్షను కొనసాగించాలి, పనిని ఏదో ప్రారంభించి పని నడుస్తుండాలనేది ఉద్దేశం మీదనే ఈ కార్యక్రమం.
అంటే ఇప్పుడు 16 రోజులుగా ప్రతిస్పందన లేదు అధికారుల, సంబంధిత అధికారుల నుంచి కానీ రాజకీయ నాయకుల నుంచి కానీ. అంటే తదుపరి మీ కార్యాచరణ ఏంటి?
ఒకటి పని అవుతలేదని అనలేము. డిస్మాంట్లింగ్ స్టార్ట్ అయింది, బ్రిడ్జ్ వర్క్ కూడా పని స్టార్ట్ అయింది. మా కార్యాచరణతోనే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని మేము ఊహించుకున్నాము. ఇప్పుడు కార్యాచరణతో ఈ రోజు మేము నిర్ణయం చేసుకుంటాం. ఫర్దర్ చేయాలన్నా విరమించుకునేదో పై అధికారులతో దీన్ని ప్రోత్సాహం డెవలప్ చేయాలని చెప్పేసి ఆలోచించుకోవటానికి మా కమిటీ ఈ రోజు కూర్చొని మాట్లాడుతుంది.
అధికార దుర్వినియోగం అధికార దుర్వినియోగం, అధికార దుర్వినియోగం, అధికార దుర్వినియోగం, కోర్టు ఆర్డర్ని
బ్రిడ్జికి సంబంధించి 15 సంవత్సరాలుగా ఆగిపోయిన బ్రిడ్జికి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ సరిగా జరగలేదు. ఇక్కడ బ్రిడ్జికి సంబంధించిన మనం చూడొచ్చు, పక్కన ఎలాంటి యాక్సెస్ లేదు. ఇట్లాంటి యాక్సెస్ లేకుండా వాళ్ళు బ్రిడ్జి నిర్మాణం స్టార్ట్ చేసి ఆపేశారు. అది కూడా 15 సంవత్సరాలుగా ఆపేయడం జరిగింది. ఈరోజు దీనికి సంబంధించిన బాధితులు మన ముందున్నారు. అలాగే ర్యాలీగా వాళ్ళు వెళ్తున్నారు. తెలుసుకుందాం వాళ్ళ సమస్యలు ఏంటి, అసలు ఏం జరిగింది, ఎందుకు 15 సంవత్సరాలుగా ఇట్లాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారో తెలుసుకుందాం. బ్రదర్ చెప్పండి, పేరు చెప్పండి.
నా పేరు సాంబశివారెడ్డి, నేను అడ్వకేట్ ఇక్కడ లోకల్గా. నేను బాధితును కూడా. అయితే ఈ బ్రిడ్జి విషయంలో ఏంటంటే అధికారులు ఏం చేసినారంటే నోటిఫికేషన్ ఇష్యూ చేసిండ్రు. ఇష్యూ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ నోటిఫికేషన్ను ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా టోటల్గా ఇంచుమించు 90% దీన్ని ఛాలెంజ్ చేశారు. ఛాలెంజ్ చేస్తే హైకోర్టు వీళ్ళ వాదనలన్నీ విన్న తర్వాత ఈ ఏదైతే నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చారో దాన్ని స్ట్రక్ డౌన్ చేసింది. స్ట్రక్ డౌన్ చేసినా కానీ అధికారులు ప్రజలపై ఏంటంటే కూల్చివేతలకు పూనుకుంటున్నారు. కనుక దయచేసి ఏంటంటే మమ్మల్ని గౌరవించకుండా కోర్టు ఇచ్చిన తీర్పునన్నా గౌరవించి అధికారులు స్పందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మీకు ఎలాంటి నష్టపరిహారం కానీ?
నష్టపరిహారం విషయం కాదు భయ్య, ఇది ఏంటంటే notification high court struck down చేసింది. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఎటువంటి అధికారం కూడా లేదు దీని మీద చేయడానికి. అయినా కానీ ఏంటంటే వాళ్ళు అక్రమంగా ప్రజల మీద ఏంటంటే వాళ్ళ అధికార బలంతో ప్రజలను మొత్తం కూడా ఏంటంటే ఇళ్ళను కూలుస్తామని చెప్పేసి భయాందోళనకు గురి చేస్తున్నారు. దీన్ని ఏంటంటే ఈ కోర్టు ఇచ్చిన తీర్పును మేము ఏంటంటే మేము ముందు ఉంచుతున్నాము. కోర్టు ఏమని ఇచ్చిందంటే స్ట్రక్ డౌన్ చేసింది. వాళ్ళు అసలు కంప్లీట్గా వాళ్ళు ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ ఏదైతుందో అది సక్రమంగా వాళ్ళు ఏం చెప్పి కోర్టు వాళ్ళ తీర్పును వాళ్ళ
అంటే ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ చేయమంటున్నారా మీరు, లేకపోతే ఆపేయమంటున్నారా?
ల్యాండ్ అక్విజిషన్ సక్రమంగా, ఎందుకంటే ఏంటంటే ఒక మన కాన్స్టిట్యూషన్ ప్రకారము మనకున్న పద్ధతి ప్రకారం ఏదైతే అది ప్రభుత్వ అధికారులు ఏదైతే చేయాలో దాని ప్రకారం చేయకుండా ఏంటంటే వాళ్ళకున్న అధికారాలను దుర్వినియోగం చేస్తూ ప్రజలను ఏంటంటే భయాందోళనకు గురి చేస్తూ అసలు ఇంట్లున్న ఇండ్లను కూల్చివేయడం అనేది ఏంటంటే పూర్తిగా అక్రమము, అన్యాయము. కనుక దయచేసి ఏంటంటే మమ్మల్ని పట్టించుకోకుండా అట్లీస్ట్ హైకోర్టు అది ఉత్తర్వులను వాళ్ళు గౌరవించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
రెడ్డి, నేను కూడా ఈ రోడ్డు విస్తరణలో భాగంగా మా ఇల్లు కూడా నేను కోల్పోతున్నా. ఈ ఇల్లులు ఏవైతే ఉన్నాయో మాకు రోడ్లు లేకుండా అన్ని పనులు ప్రారంభించి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మాకు సరైన నష్టపరిహారం చెల్లించేంత వరకు ఈ బ్రిడ్జ్ పనులను వెంటనే ఆపాలి. ఇది ల్యాండ్ ఎక్విషన్ కాకముందుకే మమ్మల్ని ఇల్లులు ఖాళీ చేయమని చెప్పి మమ్మల్ని వేధిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని వెంటనే ఇవన్నీ ఆపి మాకు పునరావాసం కల్పించిన తర్వాతనే ఇది అంతా ప్రారంభించాలని చెప్పి మేము కోరుతున్నాం.
మరో జేఏసీ నాయకులు రేసు లక్ష్మారెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి అసలు అక్కడ చూస్తే ల్యాండ్ అక్విజిషన్ సరిగా జరగలేదు, కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది, మా దగ్గర నుంచి బలవంతంగా ల్యాండ్ గుంజే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. అట్లాగే ఇక్కడ చూస్తే 14-15 సంవత్సరాల నుంచి బ్రిడ్జ్ ఆగిపోయింది, ఇప్పుడు 15 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. అసలు ఏంటి, ఏం జరుగుతుంది? అంతా చూస్తుంటే గందరగోళంగా ఉంది, అయోమయంగా ఉంది. మీరేమనుకుంటున్నారు? ఎలాంటి కార్యాచరణ ముందు ముందు మీరు చేయబోతున్నారు?
నమస్కారములు. ముందుగా మా జేఏసీ కన్వీనర్ మారన్ లక్ష్మారెడ్డి గారు పూర్తిగా వివరించడం జరిగింది. బ్రిడ్జి డే 1 నుంచి ఏ రకంగా అభివృద్ధిలో ఉంది, ఏ రకంగా నిలబడకపోయిందని చెప్పడం జరిగింది. అయితే మేము ఈ బ్రిడ్జి 13-14 సంవత్సరాల నుంచి నత్తన నడుస్తున్నందున మొన్న ఒక నిర్ణయానికి వచ్చినాం. ghatkesar లో ఉన్నటువంటి ఒక 500 మందితోటి ఒక ఫంక్షన్ హాల్లో ఈ బ్రిడ్జిని ఏ రకంగా ముందుకు తీసుకుపోదాము, ఎట్లా దీన్ని అని చెప్పి ఒక ఆలోచనకు వచ్చి ఒక జేఏసీగా ఏర్పాటు చేసి కన్వీనర్ లక్ష్మారెడ్డిని ఎన్నుకొని వారికి ఒక 10 మంది సభ్యులతోటి ఒక కమిటీ ఏర్పాటు చేసినాం. ఈ బ్రిడ్జి గురించి మీ కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి ఈ బ్రిడ్జిని పూర్తి చేసుకుందామనే ప్రధాన ఉద్దేశం. అయితే అదే ఆలోచనతోటి మన డిసెంబర్ 1వ తారీఖు నుంచి రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఎవరు? జేఏసీ ఆధ్వర్యంలో. ఇక్కడ ఏ పార్టీకి సంబంధం లేదు, ఇది వాస్తవం. అప్పుడు అందరం కలిసి చేస్తూ చేస్తూ పోతున్నాము. కుల సంఘాలు కానీ యువకుల మంచి స్పందన వచ్చింది. అందులో భాగంగా 9వ తారీఖు రోజు ఏం జరిగిందంటే స్వచ్ఛందంగా పిలుపునిచ్చింది జేఏసీ. ఇది చలనం వస్తలేదు, ఎవరు అధికారులు రావట్లేదు, ప్రభుత్వంలో ఉన్న లీడర్లు ఎవరు రావట్లేదు అని చెప్పి స్వచ్ఛందంగా బంధు పిలుపుకిచ్చినాం. ఆయన సోనియా గాంధీ పుట్టినరోజు, అందరూ సోనియా గాంధీ పుట్టినరోజు రాష్ట్రమంతా మా మండలంలో జరుపుకుంటుంటే మేము స్వచ్ఛందంగా బంద్ పాటిస్తే ఒక్కరు కూడా దుకాణం తెరవకుండా స్వచ్ఛందంగా దుకాణాలు, విద్యా సంస్థలు, వ్యాపారాలు పూర్తిగా బంద్ పెట్టుకుంది వాస్తవం. ఈరోజు వాళ్ళే ఆ రోజు బంద్ పెట్టుకున్నారు. ఈ నష్టపరిహారం కావాలండి, ఓకే, వాళ్ళకి నష్టపరిహారం కూడా చెల్లించాలి. మేము కూడా ప్రతిరోజు వాయిస్ ఇస్తున్నప్పుడు జేఏసీ వాళ్ళు కానీ మేము వివిధ పార్టీ నాయకులం కానీ బ్రిడ్జి పూర్తి చేయడంతో పాటు బాధితులకు కూడా న్యాయం చేయాలని చెప్పి ప్రతిరోజు చెప్పడం జరుగుతుంది. ఇది 100% ఇది.
జరుగుతూ జరుగుతూ పోతుంటే ఆ రోజు ఏమైంది, మేము బంద్ పాటించిన రోజు పెద్ద ఎత్తున పోలీసు దిగురు, 200 మంది పోలీసు బలగాలు దిగిరు. ఎందుకంటే ఏమైనా గొడవలు అయితే ఏమని చెప్పి. కానీ శాంతియుతంగా ఇక్కడికి ఏసీబీ గారు వచ్చారు. ఆ రోజు మా లోకల్లో ఉన్న లీడర్ కూడా మా దగ్గరకు వచ్చి విరమింపజేస్తారేమో, మేము విరమింపుకుందామని అనుకున్నాం. కానీ మా దగ్గర రాలే వాళ్ళు. ఇక్కడ పంతాలకు పోతున్నారు, ఇక్కడ ఏం చేస్తారో చేసుకొని పంతాలకు పోతున్నారు. ఆ రోజు గౌరవనీయులు ఏసీబీ గారు, సిఐ గారు, 100 మంది పోలీసు వాళ్ళు మా శిబిరం దగ్గరకు వచ్చారు. ఇక్కడ మేము 300-400 మంది ఉన్నాం. మా బాధ పూర్తిగా జేఏసీ వాళ్ళు చెప్పారు, వివిధ పార్టీ నాయకులు ఏసీబీ గారికి పూర్తిగా వివరించడం జరిగింది. సార్కు పూర్తిగా అర్థమైంది. అర్థమైన తర్వాత సార్ ఏం చేసిండు, పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ జరుగుతున్నదని చెప్పి నేను ఆర్డీఓ గారితో మాట్లాడతానన్నాడు. అదే రోజు ఆర్డీఓ తోటి మాట్లాడి తెల్లారి నుంచి ఈ డిమాలిష్ చేయడం కూడా జరగడం జరిగింది. అదే రోజు మా కొండాపూర్లో ఐటీఐ కాలేజీ, మహిళా ఐటీఐ కాలేజీ ప్రారంభోత్సవం గౌరవ శ్రీధర్ బాబు గారు వచ్చారు. శ్రీధర్ బాబు గారికి కూడా మా జేఏసీ కన్వీనర్ ద్వారా కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ సారు లైవ్లో కలెక్టర్ పిలిచి ఆ ప్రాబ్లం ఏందో చూడండి అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడి నుంచి కలెక్టర్ గారు శ్రద్ధ తీసుకొని ఆర్డీఓను యంత్రాంగం అంతా పంపించడం జరిగింది. పంపించి ఆ రోజు 13 సంవత్సరాలు 15 సంవత్సరాల కింద మార్కింగ్ ఉన్నాయో లేవో అని చూసి కూడా మళ్ళీ ఫైల్ అంతా తీసుకొచ్చి మళ్ళీ మార్కింగ్ లేవడం జరిగింది. కొంతమంది వాళ్ళంతలో స్వయాన కూలగొట్టుకుంటున్నారు, ఇగో కొంత ముందు కూలగొట్టుకుంటున్నారు. కొంతమంది డబ్బులు తీసుకున్నారు. ఇందులో తీసుకున్న వాళ్ళు కూడా ఇన్ని రోజులు కిరాయిలకు ఇచ్చుకోవడం కూడా వాస్తవం. కొంతమంది కోర్టుకు పోయారు, మా కాంపెన్సేషన్ ఎక్కువ అవ్వాలని కోర్టుకు పోయారు. అది ప్రభుత్వం నిర్ణయం, అది మనం ఏం చేయలేం కదా. ఇక్కడ ఈ గేటు ద్వారా మేడ్చల్ కాన్స్టిట్యున్సీకి 4 మండలాలు ఉంటాయండి. ghatkesar, కీసర, షామీర్పేట్, మేడ్చల్. లక్షలాది మందికి ఇదే ప్రధాన దారి. ఇది 15 ఏళ్ల సంధి ఎంత సతమతం అవుతున్నామో మా ప్రజలకు తెలుసు. వాళ్ళేముంది, మాకు ఇప్పుడు కాంపెన్సేషన్ కావాలన్నారు. ఆ రోజు ఇచ్చిన కాంపెన్సేషన్ తీసుకుంటే అదృష్టవంతులు వాళ్ళు. తీసుకోకపోవడం వల్ల వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. అది ప్రభుత్వం విషయం, మాకు సంబంధం. అది మరి ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు వచ్చి వాళ్ళకు మీ కాంపెన్సేషన్ ఇప్పిస్తామని చెప్పి వాళ్ళకు హామీ ఇవ్వాలి, బ్రిడ్జి పూర్తి చేస్తామని మాకు హామీ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. మాకు ఇంకా వేరే సమస్యనే లేదు.
అంటే ఇప్పుడు ఐక్య కార్యాచరణ కమిటీ అంటే అందరినీ కలుపుకొని అందరి సమన్వయంతో నడిచే కమిటీ ఇది.
అవును అవును అవును,
మళ్ళీ ghatkesar అంటే ఘట్కేసర్లో ఉన్న అందరు పార్టీలకు అతీతంగా ముందుకెళ్లాల్సిన కమిటీ. అంటే ఇక్కడ ఏమన్నా సమన్వయ లోపం ఉందా లేకపోతే ఎట్లా ఏమన్నా అనుకుంటారు?
లేదు, కుళ్ళు కుతంత్రాలే. మా జేఏసీ గారు అయితే ఆల్ పార్టీస్ మండల పార్టీ అధ్యక్షులకు, పట్టణ మున్సిపల్ అధ్యక్షులకు చెప్పడం జరిగింది. అందరు వచ్చారు, కేవలం ఒక కాంగ్రెస్ వాళ్ళు రాలేరు. అయినా మేము దీక్ష చేస్తుంటే మూడో రోజు నాలుగో రోజు కాంగ్రెస్ కౌన్సిలర్ వచ్చి మాకు సంఘీభావం తెలపడం జరిగింది. ఇక్కడ ఒక ghatkesar లోకల్ నాయకుడు రామిరెడ్డి చైర్మన్ అని ఉన్నాడు. ఆయన కూడా ఇది ప్రజల సమస్య, పార్టీలకు అతీతంగా అని చెప్పి కూడా రామిరెడ్డి గారు కూడా రోజు వచ్చి సంఘీభావం చెప్పడం జరుగుతుంది. అందుకు కూడా వాళ్ళ హైకమాండ్ కూడా ఆయన మీద గుర్రు గర్ర అన్నాడు అన్నట్టు కూడా తెలుస్తుంది. అయినా ఆయన నేను పార్టీకి ఏం భయపడేది లేదు, నాకు ఎవరేం చేసేది లేదు, నాకు ప్రజలు ముఖ్యం, ఇక్కడ కాంపన్సేషన్ ఇప్పిస్తా, ఇక్కడ బ్రిడ్జి కంప్లీట్ చేస్తా అని చెప్పి కూడా ముందుకు వచ్చి రోజు వచ్చిపోతున్నాడు. రామిరెడ్డి అని పెద్ద నాయకుడు ఇక్కడ.
అంటే ఇప్పుడు ఓవరాల్గా ఈ 15 రోజుల నుంచి మీరు చేస్తున్న రిలే నిరాహార దీక్షల వల్ల సానుకూల అవకాశాలు కనబడుతున్నాయి?
కదిలింది యంత్రాంగం కదిలింది.
ఎట్లా యంత్రాంగం కదిలింది? ఓకే.
సొంతంగా కట్ చేసుకుంటున్నారు. డబ్బులు తీసుకున్న వాళ్ళే గవర్నమెంట్ కట్ చేసింది. ఇంకెవరైతే డబ్బులు రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు చేసినట్టు రాలి వాళ్ళు. దానికి మనం ఏం చేయలేం, గవర్నమెంట్ నిర్ణయం అది. కోర్టులు వేసిరు, ఆర్డీఓ ద్వారా పోయి వీళ్ళు కాంప్రమైజ్ అయితే ఆర్డీఓ ఇప్పిస్తాను కూడా చెప్పడం జరిగింది.